అందరికీ నమస్కారం అండి. Welcome back to my Chandu comedy vlogs. ఈరోజు వీడియో ఏమిటంటే, ఇప్పుడు రాబోయే 12వ తారీఖు అనగా బుధవారం, ఫిబ్రవరి 12వ తారీఖు 2025 అనగా బుధవారం రోజున మాఘ పౌర్ణమి. చాలా శక్తివంతమైన రోజు అండి. ఆ రోజు ఏమిటంటే, ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారం చేసుకున్నట్లయితే మీకు మనకున్నటువంటి ఆరోగ్య సమస్యలు కానీ, మనకి మానసిక చికాకులు కానీ, ధన ఇబ్బందులు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఆర్థిక లావాదేవీలు కానీ, చాలా చికాకులుగా ఉండి మనశ్శాంతి లేక ఇబ్బందులు పడుతున్నా అన్నీ తొలగిపోతాయి. మనం ఏంటంటే, మన ఇంటికి నేను ఇప్పుడు చెప్పబోయే ఒక రెండు వస్తువులను తెచ్చుకున్నట్లయితే చాలు, మీరు ఏమీ పెద్ద శ్రమ పడాల్సిన పని లేదు. చాలా అద్భుతమైన పరిహారాలు. అది ఒక్క మాఘ పౌర్ణమి నాడే చేయాలి. మాఘ పౌర్ణమికి ఆ రోజు ఎంత విశిష్టమైన రోజు అంటే అది పవిత్రమైన, శక్తివంతమైన, అద్భుతమైన రోజు అనమాట అది. దాన్ని నేను మీకు క్లుప్తంగా వివరిస్తాను. ఎవరు మొదల నుండి తుది వరకు కూడా ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు మీరు వీడియోని చూసినట్లయితే మీకు బాగా అర్థమవుతుంది. మీరు కూడా పరిహారాలు చేసుకోగలుగుతారు. మీరు కూడా అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతారు. ఫిబ్రవరి నెల 12వ తేదీన బుధవారం నాడు వచ్చే మాఘ పౌర్ణమి చాలా విశిష్టమైనది. ఇది కుంభమేళాలో వస్తున్న అత్యంత అద్భుతమైన పౌర్ణమి. మనకి ఇప్పుడు కుంభమేళాలు నడుస్తున్నాయి కదా, ఆ టైంలో మనకి మాఘ పౌర్ణమి రావడం అనేది చాలా విశిష్టమైన రోజు అనమాట. ఈ రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకున్నట్లయితే చాలు, కూర్చుని తిన్నా తరగనంత డబ్బు వచ్చి పడుతుంది. మనకి ఆర్థిక సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, మనశ్శాంతి లేకుండా చికాకులుగా ఉండడం కానీ, ఎలాంటి సమస్యలైనా కూడా అన్నీ తొలగిపోతాయి. అయితే ఆర్థిక లావాదేవీలు మనకి ఎలాంటి చిక్కులున్నా కూడా తొలగిపోతాయి అంటున్నారు. ఇది చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయటండి. ఈ పౌర్ణమి నాడు మనం ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే మనం అద్భుతమైన ఫలితాలను చూడొచ్చు. రాబోయే పౌర్ణమి చాలా పవిత్రమైన రోజు, చాలా మంచి రోజు. కనుక ఈ వస్తువులను ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన సంపద పెరుగుతుంది, చాలా మంచి ఫలితం ఉంటుంది. కనుక అందరూ కూడా ఈ పౌర్ణమి రోజు ఈ వస్తువులను తెచ్చుకోండి. వీటి కోసం మీరు పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు, పెద్ద ఖర్చు కూడా ఉండదు, ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఈ మంగళకరమైన పవిత్రమైన వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు అదృష్టం కలుగుతుంది, వద్దన్న ఐశ్వర్యం వచ్చి పడుతుంది. ఈ పౌర్ణమి రోజు చాలా శక్తివంతమైన రోజు, పట్టిందల్లా బంగారం అవుతుంది. సకల దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. మనకు ఉన్నటువంటి కష్టాలు సమస్యలు అన్నీ పోతాయి, అద్భుతమైన యోగాలు సిద్ధిస్తాయి. ఆ వస్తువులు రెండు ఏమిటనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆడవారు కానివ్వండి, మగవారు కానివ్వండి, పెద్ద చిన్న, ముసలి ముతక ఎవరైనా సరే ఈ పౌర్ణమి రోజు అందరూ కూడా తెలుపు రంగు వస్త్రాలు ధరించినట్లయితే చాలా మందికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే మానసిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారందరూ ఆ రోజు తెలుపు రంగు బట్టలను ధరించినట్లయితే, చంద్రుడు మనఃకారకుడు కాబట్టి ఈ పౌర్ణమి రోజు తెలుపు రంగు బట్టలు ధరిస్తే మీకున్నటువంటి మానసిక సమస్యలు బాధలు తొలగిపోయి ఆరోగ్య ఐశ్వర్యం కలిసి వస్తుంది.
మాఘమాసంలో స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. మాఘమాసంలో నదీ స్నానాలు చేస్తే పాపాలన్నీ పోతాయని మన పురాణాల్లో అందరూ చెబుతున్నారు, మన పెద్దవారు కూడా చెబుతున్నటువంటి విషయం ఇది. అలా మాఘమాసం అంతా స్నానాలు చేయలేని అందరూ చేయలేకపోవచ్చు. చేయలేని వారు ఈ మాఘ పౌర్ణమి రోజు దగ్గరలో ఉన్న నదుల్లో కానివ్వండి, లేదా కాలువల దగ్గర కానివ్వండి, లేదా ఇంకా అది కుదరకపోతే బావి దగ్గర కానివ్వండి, ఉదయాన్నే స్నానం చేస్తే చాలు. మాసమంతా మాఘమాసం అంతా స్నానం చేసినటువంటి కోటి జన్మల పుణ్య ఫలితం అయితే మనకి వస్తుందట. అంతేకాదు మనకున్నటువంటి కోటి జన్మల పాపాలు సకల సమస్యలు కూడా తొలగిపోతాయట.
అంతేకాదు ఈరోజు మనం సముద్ర స్నానం కనుక చేసినట్లయితే దీనికి 1000 రెట్లు ఫలితం మనకి ఎక్కువ ఫలితం అయితే మనకి లక్ష్మీ అనుగ్రహం అయితే కలుగుతుందట. అంతటి మహాశక్తి ఈ పౌర్ణమికి ఉంది. అందుకే దీన్ని మరొక పేరుతో కూడా పిలుస్తారండి, మహామాఘ పౌర్ణమి అని కూడా పిలుస్తారు. కనుక ఈరోజు వీలుంటే సముద్ర స్నానం చేయండి, లేదు అనుకుంటే దగ్గరలో వీలుంటే నదీ స్నానము, ఇంకా అది కుదరకపోతే బావి దగ్గరైనా సరే స్నానం చేయండి. ఈ మాఘ పౌర్ణమి రోజు కుదిరిన వారు కుంభమేళా వెళ్ళి అక్కడ స్నానం చేసినట్లయితే ఇంకా సకల మనకి ఉన్నటువంటి సకల పాపాలు కోటి జన్మ పోయి కోటి జన్మల పుణ్యం అయితే మనకి లభిస్తుందట. అంత దూరం అక్కడికి వెళ్ళలేని వారు బావి దగ్గర స్నానం చేసినా కూడా సరిపోతుంది. కుదరని వారు బావి దగ్గర కూడా మనం స్నానం చేయలేము అనుకుని ఇప్పుడు టౌన్లో సిటీల్లో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కుదరదు. వాళ్ళు ఏంటంటే ఇంట్లో స్నానం చేసే నీటిలోనే కొద్దిగా
గంగాజలం కానీ, కొద్దిగా రాళ్ళ ఉప్పు కానీ, ఇంకా అది దొరకలేదు అనుకుంటే కొద్దిగా పసుపు కానీ వేసుకుని మనం స్నానం చేసినట్లయితే మనం మాఘ పౌర్ణమి నాడు నదీ స్నానం చేసినటువంటి శుభ ఫలితాలను పొందవచ్చు అనమాట. ఈ పౌర్ణమి రోజు రెండు ప్రత్యేకమైన వస్తువులను కొని తెచ్చుకుంటే మీ దిశ అనేది మారుతుంది. ఏంటంటే మనకు ఉన్నటువంటి చెప్పాను కదా, ఉన్నటువంటి సకల రోగాలు, పాపాలు, తెలిసి చేసినా తెలియక చేసినటువంటి పాపాలు, నరగోళ, నరదిష్టి, అకాల సమస్యలు, ఆరోగ్య ఇబ్బందులు, ఇంకా అన్నీ పోతాయి. మరి ఆ వస్తువులు ఏమిటో, అందులో అవి ఏమిటో తెలుసుకుందాము. ఆ వస్తువుల్లో మొదటి వస్తువు ఏంటి అంటే కనుక రాళ్ళుప్పు. ఇది సముద్రం నుండి పుడుతుంది కాబట్టి సముద్రం అంటేనే లక్ష్మీదేవికి పుట్టినిల్లు కాబట్టి రాళ్ళుప్పు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఆ రోజు అంటే మాఘ పౌర్ణమి రోజు మీరు కుదిరితే రాళ్ళుప్పు ప్యాకెట్, చిన్న ప్యాకెట్ అయినా సరే మనం కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఉప్పు తెచ్చుకోవడం వల్ల మనకున్నటువంటి అప్పులు పోతాయని పెద్దవాళ్ళే పురాణాల్లో చెప్తున్నారు. కాబట్టి ఆ ఉప్పు ప్యాకెట్లు తెచ్చుకోవడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇక రెండో వస్తువు ఏమిటంటే మినుములు. మాఘ పౌర్ణమి రోజు మినుములు కొని తెచ్చుకుంటే చాలా మంచిది, ధనప్రాప్తి కలుగుతుంది. ధనం మీ వైపు అనుగ్రహించేలా, అష్టైశ్వర్యాలు కలిగేలా మంచి ధనయోగం కలుగుతుంది.
పౌర్ణమి రోజు కనీసం పావు కేజీ మినుములనైనా లేదా మినప్పప్పునైనా కొని తెచ్చుకోవచ్చు. అలా కొని తెచ్చుకోవడం వల్ల శుభాలు చేకూరుతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, తరతరాలు తిన్నా తరగనంత సంపద కలిగి వస్తుంది. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి అన్నీ మీకు అనుకూలంగా కలిసి వస్తాయి. అలాగే అదే రోజు బెల్లం కుందులు అమ్ముతారు కదా చిన్నవి, అవి కొనడం వల్ల కూడా మనకి ఎంతో ధనప్రాప్తి కలుగుతుందట. బెల్లం అంటేనే తీపి కాబట్టి మన జీవితంలో కూడా తీయదనం అనేది ఏర్పడేలాగా, అంటే మనకి శుభాలు కలిసి వచ్చేలాగా అమ్మవారు కరుణిస్తుందట. అలాగే అదే రోజు బెల్లం కొనడం వల్ల మనకి ఎంతో పుణ్యం కూడా మనకి ధనయోగం పడుతుందట, రాజయోగం పడుతుంది. అలాగే అదే రోజు యాలక్కాయల ప్యాకెట్లను కూడా కొనడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయట. తర్వాత ఇక్కడ ఒక చిన్న పరిహారం కూడా చెప్తాను మీకు. దానివల్ల మీకు ఉండే ఇంట్లో ఉండే అకాల చికాకులు కానీ సమస్యలు కానీ అన్నీ పోయి మనశ్శాంతి కలుగుతుంది. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ చిన్న పరిహారము, మీరు ఇలా తెచ్చుకున్న యాలకుల నుండి 3 యాలక్కాయలను తీసి పక్కన పెట్టుకోండి. మీ పూజా మందిరంలో మీరు దీపం వెలిగించుకుంటారు కదా, అలా రోజు దీపం పెట్టుకునే ముందు ఆ దీపం వెలిగించిన ఆ దీపంలో ఈ 3 యాలక్కాయలను వేయండి. అలా చేస్తే నరగోల, నరదిష్టి, చికాకులు, మానసిక సమస్యలు, కష్టాలు, దారిద్ర్యం అన్నీ తొలగిపోయి ప్రశాంతత కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా చూసి వెళ్ళిపోకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అలానే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs channel subscribe చేసుకోండి. అలానే మన ఛానల్ విజిట్ చేసి మీకు వీడియోలు నచ్చుతాయని అనుకుంటున్నాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Thanks.